And B S H నుంచి వచ్చిన ఎంబీబీఎస్ డాక్టర్స్ కూడా హ్యూజ్ నెంబర్లో ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మౌనిక. నేను state ఏపీపీహెచ్సిడిఏ joint సెక్రటరీని.
And thank you so much for this. ఆపేస్తున్నానండి. I think you're hungry.
ఆ, మీ అందరికీ తెలుసు, ఆ, గత కొంతకాలంగా వైద్యులందరం కూడా రోడ్డెక్కి ఈ విజయవాడ ధర్నా చౌక్లో మేము ఈ ఈ సమ్మెకి దిగడం అనేది జరిగింది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు ఐదవ రోజు రిలే నిరాహార దీక్ష అనేది చేయడం జరుగుతుంది మా వైద్యులందరూ కూడా.
Okay, as this is hunger strike, I'm again continuing it. M B B S doctors B S H లో కూడా ఉన్నారు.
అసలు ఈ పరిస్థితికి గల కారణం ఏంటి?
వాళ్ళు కూడా same percentage of reservation కోటాలోకి వస్తారు.
ఇన్నాళ్ళు రోడ్లెక్కని వైద్యులం గత రెండు సంవత్సరాలుగానే ఎందుకు రోడ్లెక్కాం?
So we're all are with you. Not only to that point, this is our right, our doctors' right to grow.
ఇందులో ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఇంతకు ముందు వరకు ఉన్న ముప్పై శాతం PG in service quota ఏదైతే ఉందో దానిని తగ్గించేసి last time కూడా పదిహేను పర్సెంట్ మాత్రమే ఇస్తానని చెప్తే ఇదే విధంగా రోడ్లెక్కి ఇరవై శాతానికి తెచ్చుకుని ఆ, కాస్త ఈ ఉపశమనం కలిగిన
So we're doing this with all the support. We're with you. Thank you.
Now Doctor Vennela from D M E side.
తర్వాత అప్పుడు కూడా మాకు ఇంకొక నాలుగు డిమాండ్లు ఏవైతే time bound promotions, tribal allowance and notional increments ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆ ఇన్ service కోటాతో పాటు ఇవి కూడా మాకు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది.
మనం అందరం డిఎంఈ సపోర్ట్ కోసం చూస్తా ఉన్నాం. Now one doctor from S M C Vijayawada, Doctor Vennela from D M E side will address.
అయినా సరే ఈ సంవత్సర కాలంలో వాటి గురించి ఎటువంటి స్పందన లేదు.
Good afternoon, everyone. To my respected colleagues and